హలో అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చాను. ప్రస్తుతానికి ఒక రైతు వచ్చేసి ఒక డైరీ ఫామ్ అయితే 25 years నుంచి అయితే రన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఆయన ఒకసారి ఆయన బఫెలోకి చూపిస్తాను. ఒకటి బుల్ అయితే సేల్కి ఉంది ఆ రైతు దగ్గర వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే నా నెంబర్ కాల్ చేయండి. ఆ బుల్ కాస్ట్ ప్లస్ ఆయన వివరాల గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మా లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన. మీకు ఒకసారి ఆ బర్రెలను చూపిస్తాను. దాంట్లో
చూసుకోవచ్చు అన్న, ఈ బర్రెలు వచ్చేసి అన్నీ ఆయనవి. 25 దాకా ఉంటాయి ప్రజెంట్. 35 దాకా ఉన్నాయి అన్న బర్రెలు అన్నీ ఆయనవి. కానీ అన్నీ అమ్మడం అయితే జరిగింది వర్కర్స్ ప్రాబ్లం వలన. వీళ్ళు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 4 ఓ క్లాక్ వచ్చి మిల్కింగ్ అయితే పిండడం అయితే జరుగుతుంది. ఆరు ఇటు వరకు అయితే పాలు మొత్తం కంప్లీట్ చేసేసి పచ్చిగడ్డి ప్లస్ వరిగడ్డి రెండు వేసేస్తారు వాళ్ళు బర్రెలకు వచ్చేసి. మళ్ళీ 10 ఓ క్లాక్ అట్లా వచ్చి ఇడుస్తారు అన్న బర్రెలన్నీ. 10 ఓ క్లాక్ అట్లా ఇడుస్తారు. మళ్ళీ సాయంత్రం దాకా మేపుతారు. మిల్కింగ్ వచ్చేసి అన్న, ఒక్కొక్క బర్రె వచ్చేసి మినిమం నాలుగు నుండి ఐదు ఆరు ఇచ్చే బర్రెలు ఉంటాయి. కొన్ని ఉంటాయి ఆరు ఆరు ఇచ్చేటివి, కొన్ని అయితే ఐదు నాలుగు అయితే మినిమం నాలుగు నాలుగు లీటర్లు అయితే ఇస్తాయి. వాళ్ళు ఫీడింగ్ వచ్చేసి అన్న, ఇప్పుడు వరిగడ్డి ప్లస్ ఇది మన దానా విషయానికి వచ్చేసి అయితే గోధుమ పుట్ట అయితే వాడడం అయితే జరుగుతుంది. మన ఫీడింగ్ అయితే మనం బీర్ పీపి వేస్తాం, కంది చట్నీ, గోధుమ, ఇంకా డిఫరెంట్ దానాలు అయితే వాడతాము. మనకు అన్నీ వేస్తాయి మిల్కింగ్. ఇలా కుల్లా మేపడం వల్ల మిల్కింగ్ అయితే మంచిగా ఇస్తాయి. ఈ దున్నపోతు ఇదే అన్న, సేలింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేయండి. ఈ పడ్డలన్నీ దీని మీద చూడండి అన్న. ఆ దున్నపోతు కనిపించే దున్నపోతువే అన్నీ. ఇదైతే వీళ్ళైతే 3 సంవత్సరాల నుంచి పెంచడం అయితే జరుగుతుంది. వన్ ఇయర్ ఉండే అన్న బుల్, అప్పటి నుంచి అయితే వీళ్ళైతే పెంచడం అయితే జరుగుతుంది. ఇంకో బుల్ అయితే వీళ్ళ దగ్గర రెడీ అవుతుంది. అందుకోసమే ఈ బుల్ అయితే అమ్మడం జరుగుతుంది. రేట్ ఎంత పెట్టొచ్చు మనకైతే కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని నా నెంబర్ కాల్ చేయండి. ఆయన అయితే రేట్ చెప్పమంటే చెప్పలేనా. ఇప్పుడు నేను ఈవినింగ్ అడిగి మీకైతే ఆయనతోనే డైరెక్ట్గా మాట్లాడుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఫామ్కి విజిట్ కానీ మా ఫామ్కి వెళ్ళి.